అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనం చికెన్ పెట్టలేకపోతున్నామని ఫీల్ అవ్వాల్సిన పని లేదు. చక్కగా బయట స్ట్రీట్ స్టైల్లో చేస్తారు కదా చికెన్ ఫ్రైడ్ రైస్, అట్లా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేయచ్చు. అది కూడా తక్కువ టైము, చాలా సింపుల్గా లంచ్ బాక్సులకి మనకి వీలుగా చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. లంచ్ బాక్స్లు ఇలా చేసి పెట్టామనుకోండి హెల్తీగా తినేస్తారు, మనకి కూడా హ్యాపీ. ఇప్పుడు ఈ ఫ్రైడ్ రైస్ కోసం ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేశాను. చికెన్ని చిన్న చిన్న పీసెస్ చూడండి ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి చికెను. ఇలా ముక్కల కింద కట్ చేసుకొని ఈ చికెన్ ముక్కల్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు. ఆల్రెడీ మనం రైస్లో అట్లు వేస్తాము, ఇక్కడ సాల్ట్ అనేది కొంచెమే వేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటిని బాగా పట్టించుకున్నాక కడాయిలో ఆయిల్ తీసుకొని బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత చికెన్ కొంచెం కొంచెంగా ఇట్లా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా మనం కదుపుతూ చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఇట్లా ఫ్రై చేసామనుకోండి క్రిస్పీగా ఫ్రై అవుతుంది, చికెన్ అనేది చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇట్లా మనం ఎక్కువ ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేగితే చికెన్ బాగా ఫ్రై అవుతుందండి. చూడండి, కొంచెం కొంచెంగా వేసుకున్నాం కదా, నూనె ఎక్కువ చికెన్ తక్కువ ఉంటే చక్కగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా రెడ్ కలర్ క్రిస్పీగా వచ్చేసినాయి కదా. ఇప్పుడు ముక్కలన్నీ పక్కన తీసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి కడాయిలో మనం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అనేది ఒక త్రీ స్పూన్స్ వరకు తీసుకోవాలి. ఆయిల్ వేగిన తర్వాత రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక రెండు మరాఠీ మొగ్గలు ఉంటాయి కదా అవి, ఒక హాఫ్ స్పూను షాజీరా యాడ్ చేసుకోవాలి. మీకు బిర్యానీ ఆకు కూడా కావాలంటే వేసుకోవచ్చు, ఇక్కడ నేను స్కిప్ చేశాను. రెండు పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ బయట చేసేవాళ్ళు సన్నగా కట్ చేస్తారు కదా, ఉల్లిపాయ మనకి బాగా కనిపిస్తుంది. నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను, రైస్లో మిక్స్ అయిపోతుందని. ఇట్లా ఉల్లిపాయ అంతా కూడా సన్నగా చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసామనుకోండి ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గిపోతుంది. కొంచెం ఒక చిటికెడంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అంతా కూడా బాగా ఫ్రై అయింది కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ అనేది చాలా తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కదా, రైస్ ఒక డబ్బా రైస్ అండి, కాబట్టి దానికి తగినట్టుగా చూపిస్తున్నాను. మీరు రైస్ చికెన్ పెంచితే మసాలా ఉల్లిపాయ అనేది కాస్త క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇట్లా గోల్డెన్ క్రిస్పీ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. చికెన్ అంతా ఫ్రై అయిన తర్వాత దీంట్లో రుచికి సరిపడా కారం ఒక స్పూను, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా లేదా బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా అదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న ఒక డబ్బా రైస్ అండి, ఈ రైస్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. రైస్ని ముందుగా మనం చల్లార్చుకున్నాం అనుకోండి బాగుంటుంది పొడి పొడిలాడుతూ. ఇందులో ఒక స్పూను సోయా సాస్ అనేది యాడ్ చేశానండి. బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి స్ట్రీట్ స్టైల్లో చేసినప్పుడు వాళ్ళు యాడ్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇక్కడ ఫైనల్గా నేను కాస్త బిర్యానీ పౌడరు, బిర్యానీ మసాలా పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి ఫైనల్గా యాడ్ చేసుకోవాలండి. ఇది ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్ తెస్తుంది ఇలా ఫైనల్గా యాడ్ చేసుకున్నామంటే. చూడండి, ఇట్లా అన్నీ అంతా కూడా కలిపేసుకున్నాక ఒక హాఫ్ స్పూను నిమ్మరసం వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. నిమ్మరసం వేసుకుంటే స్పైసీనెస్ అనేది ఈక్వల్ అవుతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇలా బాక్స్లో పెట్టామనుకోండి, చక్కగా పిల్లలు బిర్యానీ లాగా చక్కగా తింటారు. చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది వదలకుండా బాక్స్ అనేది వెనక్కి వస్తుంది. ప్రతి తల్లి చక్కగా చేసి పెట్టండి, అందరికీ నచ్చుతుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Thank you for your support. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you.